Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం మన తెలంగాణ స్పెషల్ అయిన boti fry చేసుకుందాం. బోటిని వండుడు పెద్ద సమస్య కాదు, కానీ దాన్ని క్లీన్ చేసుడే పెద్ద సమస్య. ఇక దాన్ని నీట్గా తల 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 మెరిసేటట్టు ఎట్లా క్లీన్ చేసుకోవాలో చూపెడతా. మరి వీడియోకి మాత్రం ముందుగా ఒక లైక్ వేసుకోండి, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా తెచ్చుకున్న బోటిని ఇట్లా సలసలగా ఆగే నీళ్ళల్లో ఒకసారి ముంచి మంచిగా నీట్గా గీక్కోవాలి. ఈ అరల బొత్తుంది కదా, ఈ అరల బొత్తును, పుట్టబేగులు ఇవన్నీ వేడి నీళ్ళలో వేసుకుందాం. ముందుగా బోటి తింటా మంచిగానే ఉంటుంది, కానీ కడుగుడే పెద్ద టాస్క్ ఇది. నీళ్ళలో ఒక రెండు నిమిషాలు ఇట్లుంచి నీళ్ళు మాత్రం మంచిగా మసలాలి. చూడండి ఎంత నీట్గా వస్తుంది ఇక. ఇట్లా నీట్గా తేటగా క్లీన్ చేసుకోవాలి బోటి. సుర్ర సుర్ర కాలుతుంది అది. ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్నాక కూడా తర్వాత మంచిగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని సన్నీళ్ళలో వేసుకొని ఒకసారి నాలుగు ఐదు సార్లు మంచిగా వాటర్ అన్నీ మళ్ళీ తెల్లగా అయ్యేటట్టు మంచిగా కడుక్కోవాలి. తింటా అంటే ఏమన్నా స్మెల్ స్మెల్ వచ్చింది అనుకో గలీజ్గా ఉంటుంది. చూసిర్రా ఎట్లా వస్తుందో. నీళ్ళు బాగా మరగబెట్టాలి, బాగా మరగబెడితేనే ఇట్లా మంచిగా వస్తుంది. చూసిర్రా ఎంత తెల్లగా నీట్ అయిందో ఈ అరల బొత్త అంతా. మంచిగా ఫ్రై చేస్తే భలే టేస్ట్ ఉంటుంది ఇది అసలు. క్రంచీ క్రంచీగా ఫ్రై చేసుకుందాం ఇవాళ. మంచిగా తుప్పురు తుప్పురు వాన కూడా పడుతుంది. ఈ వర్షంలో boti fry చేసుకుని తింటే ఆహా ఎక్సలెంట్ ఉంటుంది ఆ ఫీలింగ్. అరల బొత్తను అంతా ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్నాక మొత్తం ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇక ముక్కలు ముక్కలు కట్ చేసి మళ్ళీ ఒకసారి మంచి నీట్గా వాటర్లో వేసి మళ్ళీ ఒక నాలుగైదు సార్లు కడుక్కున్నామంటే సెట్. ఇక ఇట్లా ఈ సైజు కట్ చేసుకుందాం చిన్న చిన్నగా. కొంతమంది మటన్ షాప్లోనే కట్ చేసిస్తారు, కానీ నేను సెట్ సెట్ మొత్తం అట్లా ఇచ్చిన. ఇట్లా ఈ సైజులో కట్ చేసుకుందాం. ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది ఇది, అప్పటితోనే అయిపోలేదు. ఇంకా నీళ్ళలో వేసి ఇంకా చాలా సేపు కడగాలి దీన్ని. ఈ గొట్టాలల్లో కూడా కచరా బాగుంటుంది, మంచి క్లీన్ చేసుకోవాలి. కత్తి పెట్టి ఇట్లా చీరుకున్నాం అనుకో, అలా కచ్చరా గిచ్చరా ఏం లేకుండా మొత్తం మళ్ళీ నీళ్ళలో వేసి కడుగుతున్నప్పుడు నీట్గా అయిపోతుంది. చూసిరా ఇట్లా చీరుకున్నాం అనుకో, మనం తెల్ల నీళ్ళలో వేసి కడుక్కుంటాం కదా, సన్నీళ్ళలో వేసి బాగా బిసుకుతి ఇలా ఏమన్నా కచరా ఉంటే అంతా పోతుంది ఇక మంచిగా నీట్గా. ఇట్లా లేయర్ లేయర్లు ఒకటి ఉంటుంది పొట్టల, ఈ సందులల్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం లేయర్ లేయర్లు ఉంటుంది, ఈ సందులల్లో ఇరికి ఉంటుంది అంతా మేత అంతా.
మంచిగా ఇట్లా టైట్గా క్లీన్ చేసుకుంటేనే పోతుంది అదంతా. చూసి ఒక్కొక్క లేయర్ ఇట్లా తీసుకుంటా ఒక్కొక్క పొర తీసుకుంటే క్లీన్ చేసుకోవాలి. సో గాయస్, వెన్నీళ్ళ లేచి అంత గీకి కోసినాక ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు మంచిగా దీన్ని చల్లటి నీళ్ళ లేచి మంచిగా నీట్గా ఒక నాలుగైదు సార్లు కడుక్కుందాం. చూసిరా, వాటర్ మొత్తం ఇట్లా తెల్లగా ఉండాలి, మురికంతా పోయి తెల్లగా అయ్యేదానికి, నీళ్ళు కూడా ఇట్లా తెల్లగా అయ్యేదానికి కడుక్కోవాలి. అట్లయితేనే కచ్చరా గిచ్చరా అంతా పోయి బోటి వాసన రాకుండా ఉంటుంది. ఇక ఫైనల్గా మళ్ళీ ఒకసారి గట్టిగా పిసికి ఎత్తేసుకుంటే అయిపోతుంది. ఇక గాయస్, మనం బోటి ఫ్రైలోకి పుదీనా తెంపుకుందాం. ఇక్కడ పుదీనా మొక్క చిన్నది పెట్టి చిన్నది పెట్టినాం. ఇక్కడ పెడితే చూడండి ఎంత బారిందో ఇది. ఇదంతా పుదీనానే. బెండకాయ చెట్లు, పుదీనా, దొండకాయ చెట్టు, ఇదంతా దొండకాయ తీగ. లైట్గా కొంచెం పక్క పుదీనా మాత్రం తాలింపులకు పక్కా ఉండాలి, పచ్చగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మరిగే నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి అప్పుడు ఈ బోటిని అలా వేసుకోవాలి. సన్నీళ్ళలోనే ముందుగానే సన్నీళ్ళలోనే ఇట్లా బోటి అంత వేసి పొయ్యి మీద పెట్టొద్దు ఎప్పుడైనా. అట్లా నీళ్ళు మరుగుతా అంటే అట్లా చాలాసేపు మరిగినాక అలా కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని బోటి నల్లు వేసుకుంటే మంచిగా జల్దీ ఉడుకుతుంది. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం, పసుపు. ఇప్పుడు బోటి నల్లు వేసుకోవాలి. చూడండి బోటి ఎంత మంచిగా తలతల మెరిసిపోతుంది కదా. నీట్గా కడిగిన గంటన్నర టైం పట్టింది బోటి కడుగుతానికి. గైస్, మన ఈ బోటి ఉడికే అంతలా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాం. బోటి జల్దీ ఉడుకుతుంది అని ఒక మామిడాకేసిన. చూసిర్రా నీళ్ళు ఎన్ని ఆవిరైపోయినాయో. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇట్లా గుంజితే రావాలి బోటి. ఇట్లా గుంజితే వచ్చిందంటేనే ఉడికినట్టు అది. వెన్నీళ్ళని బారబోసుకొని మళ్ళీ ఒకసారి మంచినీళ్ళు పోసి ఒక్కసారి కడుక్కొని పొయ్యి మీద వేసుకుందాం. ఇక గిన్నె మంచిగా వేడిగానే ఒక రెండు పావుల నూనె పోసుకుందాం. నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రైకి, కొంచెం ఎక్కువనే పోసుకోండి మీరు చేసుకుంటే. నూనె వేడిగానే కడిగేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం ముందుగా. అట్లనే కొంచెం పుదీనా వేసుకుందాం. అట్లనే ఒక మూడు రిక్కల కల్మాకు వేసుకుందాం. ఉల్లిగడ్డలు ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ రాగానే ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేసుకొని పసుపు వేసుకొని బోటి వేసేసుకుందాం. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. చలో ఇక బోటి వేసుకుందాం. మళ్ళీ ఉల్లిగడ్డలు చూడండి మంచిగా ఫ్రై అయినాయి. బోటి ఇట్లా ఫ్రై అవుతా అంటే చిట్టపట్ట అంటే అంటది, కొంచెం ముకుడికి దూరంగా ఉండండి, లేకుంటే ఆ నూనె తీర్లి ముఖం మీద పడతా ఉంటుంది. ఇట్లా మూత పెట్టి కొంచెంసేపు ఐదు నిమిషాలు అయినాక తీసి మధ్యలో మధ్యలో ఇక కలుపుకుంటా ఇట్లా మూత పెట్టుకుంటా ముక్క మంచిగా ఉడికేదానికి ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న తుప్ప తుప్పరు చినుకులు పడతాయి. కూర అవుతుందో మధ్యలోనే ఎత్తుకొని పోవాల్సి వస్తుందో. లైట్గా అప్పుడో జల్లు అప్పుడో జల్లు వచ్చిపోతుంది వాన. వర్షం చిన్న చిన్న ఎక్కువ అవుతుంది. బోటి అందరికి ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ రాగానే పచ్చిమిర్చి వేసుకుందాం. ఉప్పు కారం మసాలాలు అన్నీ వేసుకున్నాం. ఇక ఒక చెంచాడున్నర ఉప్పు వేసుకుందాం. అట్లనే ఒక రెండు చెంచాల కారం వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు అయినాక జీలకర్ర ఉన్న ధనియాల పొడి మసాలా వేసుకొని దించుకుందాం. ఇక ఒక చెంచాడు గరం మసాలా వేసుకుందాం. ఒక చెంచాడు జీలకర్ర ధనియాల పొడి. ముక్కలు అయితే మంచి క్రంచి క్రంచి అయిపోయినాయి. నవ్వులుతా అంటే కర్ర కర్ర అంటాయి.
ఫైనల్గా ఇంత కొత్తిమీర వేసి దించుకుందాం. ఇక వర్షం ఆగేటట్లేదు, వర్షం గట్టిగా పడుతుంది. ముక్కలు అయితే మస్తు ఫ్రై అయినాయి. చలో దించుకుందాం ఇక. గైస్ మన boti fry అయితే అయిపోయింది. చపాతీలలో టేస్ట్ చేద్దాం ఎట్లుంటుందో చూడండి. సౌండ్ విన్నారా? క్రంచీ క్రంచీ అయిపోయింది మంచిగా ఫ్రై. చూడండి, చపాతీ విత్ బోటి క్రంచీ క్రంచీ ఉన్నది, బాగా డీప్ ఫ్రై అయిపోయినాయి. ఉత్తిగానే వచ్చు చపాతీలలో కాదు, ఉత్తిగానైనా మంచిగా ఉన్నాయి. కూర లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఏమైందంటే వర్షం తగిలింది, గట్టి కొట్టింది. అందుకే మన షెడ్ కిందకి వచ్చిన. బాగున్నాయి, మంచిగా బాగా ఫ్రై అయిపోయినాయి. కలర్ చూసి ఎట్లయిందో, కర్ర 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 అంటారు. చూడండి ఎట్లా ఫ్రై అయిందో, సూపర్ టేస్ట్. వర్షం పడి వెళ్ళిపోగానే వాతావరణం మస్తు ఉంటుంది కదా, అట్లా ఒక జల్లు పడ్డది పోయింది, చల్లగా ఉన్నది మంచిగా. చల్లటి వాతావరణంలో మంచి వేడి వేడి boti fry, క్రంచీ క్రంచీ అయిపోయింది బోటి అయితే.
నెక్స్ట్ టైం బోటి చేసినప్పుడు గోంగూర బోటి చేద్దాం. గోంగూర బోటి కూడా బాగుంటుంది. గోంగూర బోటి, ఎగ్ బోటి, ఎగ్ బోటి బాగుంటుంది. ఇంకా చపాతీలలో బాగా కుదిరింది బోటి. కర్ర కర్ర అంటా నేను వస్తానే. సౌండ్ కుర్ర కర్ర కర్ర అంటాను. క్రంచీ క్రంచీ ఎక్సలెంట్ ఫ్రై అయిపోయినాయి. బోటి మాత్రం సూపర్. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. Bye bye.